అందరికీ నమస్కారం. Welcome to news local. రైతులందరికీ తమ భూమిపై పూర్తి HAKKU ఉండాలన్నదే కూటమి ప్రభుత్వ ఆశయమని ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు పేర్కొన్నారు. మండపేట నియోజకవర్గం తాపేశ్వరం గ్రామంలో ఏర్పాటు చేసిన మీ భూమి మీ హక్కు కార్యక్రమంలో శుక్రవారం ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ రైతులకు ఏ ఇబ్బంది లేకుండా పట్టా పుస్తకాలను రాజముద్రతో తయారు చేసి అందించడం జరుగుతుందని, నకిలీ పుస్తకాలు తయారు చేయడానికి వీలు లేకుండా సెక్యూరిటీ థ్రెడ్ తో ఈ పుస్తకాన్ని తయారు చేయడం జరిగిందన్నారు. ఈ గ్రామానికి సంబంధించి 1058 రైతులకు గాను అభ్యంతరాలు లేని 536 మందికి ఈ కేవైసీ చేసి పట్టా పుస్తకాలను అందజేశారు. ప్రతి నెల 2 నుంచి 9వ తేదీలోపు ఈ కేవైసీ అవ్వని పుస్తకాలకు అభ్యంతరాలు సరిచేసి ఇవ్వడం జరుగుతుందని అన్నారు. గత ప్రభుత్వంలో కోనసీమ జిల్లాలో ఒక్క మండపేట నియోజకవర్గంలోనే సర్వే చేసి రైతులకు తప్పులతడకాగా పట్టాలు అందించారన్నారు. దీంతో రైతులు ఎంతో ఆవేదన చెందిన విషయం గుర్తు చేశారు. భవిష్యత్తులో ఎటువంటి అవకతవకలకు తావు లేకుండా మీ భూమికి భద్రత కల్పిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో తాపేశ్వరం సర్పంచ్ వాసంశెట్టి రాజేశ్వరి శ్రీనివాస్, నీటి సంఘం ఉపాధ్యక్షులు ముత్యాల పట్టాభి రామారావు, ఆత్మా కమిటీ మాజీ chairman Nuni Veerraju, society president Padala Ramu, MPTC Pilla Sattibabu, Kunche Prasad, tahsildar T Tejeswararao, రైతులు తదితరులు పాల్గొన్నారు.
लंच बनाने आई तो सारी वेजेस खत्म।
మరి ఆనాడు వైఎస్ఆర్ గవర్నమెంట్ లో ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సర్వే పేరుతో ఒక మంచి ఆలోచన అది స్టార్ట్ చేసి తన ఫోటో ఎలక్షన్ వచ్చే లోపల పడిపోవాలి తన ఆ బుక్కుల మీద అనే ఆలోచనతో ఒక నెలలు చేసి దాన్ని ఒక రోజులోనే కంప్లీట్ చేయమని అధికారుల్ని ఆ ఒత్తిడి చేయడంతో ఇంకా వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా అధికారులు చేయడం జరిగింది. కారణం ఏంటంటే మెడ మీద కత్తి పెట్టి నువ్వు ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేదు, ఎందుకు చేయలేదంటే ఇదే కారణం. ఇదే రకమైన మెడ మీద కత్తి ఈ తాపేశ్వరం గ్రామంలో మిగిలిన ఏ గ్రామం చెప్పక్కర్లేదు. ఆ వేళ రాజశేఖర రెడ్డి గారు, ఆనాటి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు రాజశేఖర రెడ్డి గారు పెడితే హౌసింగ్ ఇవ్వాలి ఇవ్వాలి ఇవ్వాలంటే అంతే మొత్తం తాపేశ్వరం అంతా కూడా తెలివైన నాయకులప్పుడు హౌసింగ్ స్కామ్ చేసి మరి హౌసింగ్ లో ఉన్న అవినీతిని మొత్తం 2007-8 చేసిన అవినీతికి 10 సంవత్సరాలైనా ఇవాళ కూడా ఇంకా పూర్తిగా దాన్ని క్లియర్ అవ్వలేదు. అదే రకమైనటువంటి తేడాని ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారు కంగారు పెడతంతో అనేక తప్పులు జరిగిపోయాయి. ఇప్పుడు ఆ తప్పులన్నీ కూడా సరిచేస్తామని చెప్పి ముందుకు వచ్చి మరి కూటమి నాయకులైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు మరి ఎన్నికల సభల్లో కానీ లేదా మన అనేక రకాలుగా వాగ్దానాలు ఇచ్చి తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు సంవత్సరం క్రితం ఇలాగే గ్రామ సభలు పెట్టి మళ్ళీ మరలా ఈ యొక్క కంప్లైంట్స్ అన్ని తీసుకోవడం, ఈ రీసర్వే మీద అభ్యంతరం ఏమన్నా సరే ఇమ్మని చెప్పి అంటాం. కానీ అధికారులు వాళ్లే మండపేట నుంచి రాజమండ్రి మారొచ్చు, రాజమండ్రి నుంచి కాకినాడ మారొచ్చు తప్ప వాడే అధికారులు కాబట్టి సేమ్ అదే రకంగా ఇంచుమించుగా ఏమైనా ఓటు సరి చేశారేమో తప్ప అయ్యే తప్పులతో మళ్ళీ ఇచ్చేశారు. దాన్ని కింద అధికారులు అడుగుతుంటే పైనుంచి మాకు మార్గదర్శకాలు లేవని అలాగని ఇలాగని అనేక ఇబ్బందుల్ని మరి మన రైతాంగం కంటిన్యూ అవుతా ఉంటే మరి మన కోనసీమ జిల్లాలో ఉండగా డిఆర్సీ మీటింగ్ లో నేనే దాంట్లో ప్రస్తావించి, సార్ ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పునే మనము చేస్తున్నాం, రైతాంగంలో ఎవరికి కూడా దీని మీద ఒక సదభిప్రాయం లేకుండా పోతా ఉంది అని చెప్పినప్పుడు గౌరవ అచ్చెన్నాయుడు గారు ఇన్ఛార్జి మంత్రి గారు ఆ మీటింగ్ లో ఆయన ఏమన్నారంటే, మా శ్రీకాకుళం జిల్లాలో మా నియోజకవర్గాల్లో కొన్ని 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 మండలానికి ఒక గ్రామం రెండు గ్రామాలు తీసుకుని అన్ని సరి చేసుకుంటూ వెళ్తున్నాం, మీరు ఎందుకు చేయలేదని చెప్పి కలెక్టర్ గారిని అడగడం, ఆ తర్వాత కలెక్టర్ గారు మీటింగ్ పెట్టడం, మనం కూడా మరి మన ముగ్గురు ఆర్టీఓలు అంటే కొత్తపేట, అమలాపురం, రామచంద్రపురం జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఎమ్మెల్యే ఏడుగురిని పిలిస్తే, మంత్రి గారితో సహా ఏడుగురిని పిలిస్తే నలుగురు ఎమ్మెల్యేలు హాజరవడం జరిగింది. అందులో ఈ రెవెన్యూ సమస్యలు ఎన్ని ఉన్నాయని చెప్పి అడిగితే జాయింట్ కలెక్టర్ గారు 1,00,200 రామచంద్రపురం రెవెన్యూ డివిజన్ ఉన్నాయన్నారు. ఆవిడ చెప్పింది నాకు అర్థం లేదు, వినపడుతుంది కానీ నా చెవులు రిసీవ్ చేసుకోవట్లేదు, ఎంత అమ్మా అని మళ్ళీ అడిగాను, మళ్ళీ చెప్పింది, మళ్ళీ అడిగాను మూడోసారి. అప్పుడు కలెక్టర్ గారు ఒకసారి మీరు బాగానే వింటున్నారు, 1 లక్షే, ఆ 200 కట్ చేసి 1 లక్ష అంటే గమ్ముని మీ తాపేశ్వరం ఉంది, 1000 మంది రైతులు ఉన్నారంటే 1200 సమస్యలు ఉన్నాయంటే మీకు ఎలాగైతే అర్థం అవుతుందో నాకు అలాగే అర్థం లేదు. అంటే ఇప్పుడు దాంట్లో మా మండపేట నియోజకవర్గం ఎందుకు చెప్తుంటే ఆ కాగితాలు దిగిపోతున్నారు, వద్దులేమ్మా మాది ఒక మండలం ఎక్కువ కదా, రామచంద్రపురం నియోజకవర్గం అంటే ఇక్కడ ఒక మండలం కాకినాడలో పోయింది కాబట్టి సగం పైనే మాయి ఉంటాయి అని కొత్తపేట రెవెన్యూ డివిజన్ లో ఎన్ని ఉన్నాయి, అమలాపురం రెవెన్యూ డివిజన్లో ఎన్ని ఉన్నాయి అడిగితే అక్కడ ఏమి లేవండి అని చెప్పింది మా జేసీ మేడం గారు. అదేంటని అడిగాం, అక్కడ అసలు రీసర్వే చేయలేదట. జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్ అంతా చేయించలేదండి. ఇక్కడ అక్కడ వాళ్ళ ఇన్ఛార్జీలు, వాళ్ళ ఎమ్మెల్యేలు, వాళ్ళ మంత్రులు కావాల్సిన కాడ చేయించుకున్నారు. సరే సరే అండి, మొత్తం ఇచ్చారు కదా, ఏదో ఒకటి పనికొచ్చిందో పనికి మాలింది ఇచ్చారు కదా మీరు. అదే ఆ పనికి మాలింది కానీ పనికొచ్చింది కానీ 5 నియోజకవర్గాల్లో చేయలేదట్టున్నది నేను చెప్పింది. రాజోలు, గన్నవరం, ముమ్మిడివరం, కొత్తపేట, అమలాపురం చేయలేదట. ఏ అంటే మాట్లాడలేదు, మాకు తెలియదు సార్ అన్నారు. ఎస్టిమేట్ కమిటీ చైర్మన్ గా మొన్న నెల్లూరు మంగళవారం, ఆ మరుసటి రోజు ఒంగోలు. నెల్లూరు కలెక్టర్ గారు ఎవరంటే మన కోనసీమ కలెక్టర్ గా మన వైఎస్ఆర్ గవర్నమెంట్ ఉన్నటువంటి హిమాన్షు శుక్లా గారు. సార్ మనకి మా 2 నియోజకవర్గాలే ఎందుకు చేశారు, మిగిలిన 5 నియోజకవర్గాలు ఎందుకు చేయలేదు ఆయన అడిగానండి. ఆయన నవ్వు నవ్వుతున్నాడు. ఆయన, సార్ చెప్పండి నేనేం చేయనండి, ఇవే చేయమన్నారు, పైన మిగిలి అలా అక్కడ ఎమ్మెల్యేలు వద్దన్నారు. ఈ సర్వే మొదలు పెట్టారు. మనకి మాడుబాక మెర్నిపాడు అంటే ప్రతి మండలంలో 2 గ్రామాలు మొదలు పెట్టేలాగా, ఆ 2 గ్రామాలు అయిపోయిన తర్వాత అక్కడ మొత్తం సమస్య పరిష్కరించి మళ్ళీ ఇంకో గ్రామంలో 2 గ్రామాల్లోకి వెళ్ళేలాగా చిన్న గ్రామం ముందు మొదలెట్టమన్నాం. కారణం అధికారులు కూడా ఉత్సాహం ఉంటుంది కదా అని జిల్లా కలెక్టర్ గారు జేసీ గారి సమక్షంలో. ఈ లోపల మళ్ళీ జిల్లా మారాం, పక్కన పెట్టారు, మళ్ళీ కొత్త అధికారులు వచ్చి ఏం చెప్తారు అని. ఈ లోపల రాయవరం మన సీఎం గారి బుక్కులు పంపిణీ కోసం నిమిత్తం రావడం జరిగింది. ఆయన దృష్టి కూడా పెట్టాం, రాష్ట్రం అంతా కూడా తెలుస్తుంది. ఆ వేళ అనౌన్స్ చేశారు. ఇవాళ మనం ఇవాళ తాపేసం చేసే విధానాన్ని ముందు ఏదైతే ఈకేవైసీ చేసి రైతులు అంగీకరిస్తేనే పాస్బుక్లు ఇవ్వండి, లేదా రైతులు ఎందుకు అభ్యంతరం పెడుతున్నారో ఆ సమస్యను పరిష్కరించండి అని చెప్పి పెట్టడం జరిగింది. ఇక్కడ 1000 1058 మంది ఇక్కడ రైతులు ఉంటే అందులో 536 మంది రైతులు మాకు సరిపోని అని చెప్పి వాళ్ళ బుక్కులు తెచ్చారు. సార్, ఇవాళ ఇందులో దస్తావేజ్ కన్నా లింక్ దస్తావేజ్ కన్నా, మళ్ళీ దస్తావేజ్ అంటే మనం మనం రాసేసుకోవచ్చు, లింక్ దస్తావేజ్ కన్నా ఎక్కువ ఉన్న భూమి ఉన్న వాళ్ళు ఎవరంటే కూడా ఆఫ్ చేయండి అని అంటే తహసీల్దార్ గారు ఏమన్నా ఈకేవైసీ అయ్యాక ఆఫ్ చేయడం నా చేతిలో లేదండి. కాకపోతే మళ్ళీ మనం దాన్ని క్యాన్సిల్ చేస్తే రైట్ మనకి ఎప్పుడూ ఉంది. అంచేత ఈ 536 ఇచ్చేద్దాం. మీరు చెప్పిన యాంగిల్లో రేపు నుంచి క్యాష్ వర్క్ మొదలు పెడతాను.